హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు శుక్రవారం, ఇదే ఈ క్రోధినామ సంవత్సరంలో చివరి శుక్రవారం. ఈ శుక్రవారం ఉగాది ముందు వస్తుంది. ఇది అమావాస్య ముందు రోజు కాబట్టి ఈ రోజున రహస్యంగా గ్యాస్ స్టవ్ కింద ఇది ఒక్కటి పెట్టండి. లక్ష రూపాయలు కాదు కోట్లు వస్తాయి. లక్ష్మీదేవి ధన తాండవం చేస్తుంది. రాత్రికి రాత్రి మీ కష్టాలు అన్నీ కూడా పోయి కోట్లు వచ్చి పడతాయి. మీకు అదృష్టమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితం మారిపోతుంది. మీకు పట్టిందల్లా బంగారంలాగా మారుతుంది. ఇంటి పరంగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టడం వల్ల మీ ఇంట్లో ఉండే కొన్ని రకాల సమస్యల నుండి మీరు బయటపడడానికి, కొన్ని రకాల కష్టాల నుండి మీరు బయటపడడానికి, మీ ఇల్లు అనుకూలంగా ఉండడానికి, ఇంటి వాతావరణం బాగుండడానికి అవకాశం ఉంటుంది. గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టడం వల్ల అద్భుతమైన ఫలితాలు అయితే మీరు చూడగలుగుతారు. గ్యాస్ స్టవ్ని మనం పవిత్రంగా భావిస్తూ ఉంటాం. వంట చేసేటప్పుడు కావచ్చు, వంట చేసే ముందు కావచ్చు, శుక్రవారం పూట కావచ్చు, గ్యాస్ స్టవ్ పైన ముగ్గు పెట్టుకోవడం, పసుపుతో అలంకరించుకోవాలి. ఇలా చేసిన తర్వాత మనం అగ్ని అంటే పూజించుకుని ఆ తర్వాత గ్యాస్ని వెలిగించుకోమని వంట చేసుకోవాలి. అలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి శుక్రవారం పూట రాత్రికి గ్యాస్ స్టవ్ దగ్గర ఈ విధంగా రహస్యంగా మీరు ఈ పరిహారం చేయటం వల్ల అదృష్టం జరుగుతుంది. ఒక రాత్రిలోనే మీ అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోతారు. అందుకే ఈ చిన్న పరిహారాన్ని ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. అసలు శుక్రవారం రోజు గ్యాస్ స్టవ్ పొయ్యి కింద ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ శుక్రవారం రోజు స్త్రీలు ముఖ్యంగా ఏడవటం, శాపనార్థాలు పెట్టడం, తిట్టడం, కొట్టడం లాంటివి చెయ్యకూడదు. నల్లటి వస్త్రాలు ధరించద్దు. నైటీలు వేసుకొని తిరగడం, గాజులు లేకుండా ఉండడం, కడప మీద కూర్చోవడం, నిద్ర చేయడం లాంటివి పనులు చేయకూడదు. అలా చేస్తే ఇంటికి దరిద్రం కలుగుతుంది. లక్ష్మీదేవి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది, మనకు సమస్యలు ఇస్తుందని చెప్పుకోవచ్చు. అందుకే శుక్రవారం పూట ఈ పనులు చేయవద్దు. వీటికి మీరు దూరంగా ఉండండి. షేవింగ్, కటింగ్ లాంటివి కూడా, జుట్టు కత్తిరించడం ఇట్లాంటి పనులు కూడా చేయవద్దు. అలాగే శుక్రవారం నీచు పదార్థాలు తినవద్దు. ముఖ్యంగా శుక్రవారం రోజు నీచు పదార్థాలు తినవద్దని శాస్త్ర పండితులే చెప్తూ ఉన్నారు. అలాగే ఈరోజు మన ఇంటి నుంచి పాలు, పెరుగు, పసుపు, కుంకుమ, బంగారం వంటి వేరే వారికి ఇవ్వవద్దు. ఇలా చేస్తే మన సంపద హరించుకొని పోతుంది. మన ఇంట్లో నుంచి లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. మనకు చాలా ఇబ్బంది కలుగుతుంది. అంటే ధనానికి చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ఇంట్లో మనకు ఎన్నో రకాల సమస్యలు, బాధలు వస్తూ ఉన్నాయి. అన్ని రకాలు మనం ప్రయత్నించుకున్న, ఎన్ని రకాల మనం పరిహారాలు చేసుకున్నా కానీ పెద్దగా ఫలితాలు ఉండవు. అప్పుడే చేయవలసిన ఏకైక పరిహారం ఈ పరిహారం.
చాలా మంచి రిజల్ట్ తెచ్చిపెడుతుంది. మన ఇంట్లో మనకు తెలియకుండా నకారాత్మక శక్తి నుంచి కూడా మనం విముక్తి పొందగలిగించుకోవడానికి ఈ గ్యాస్ స్టవ్ పరిహారం ఉపయోగపడుతుంది. ఒకరోజు ఈ వస్తువును గ్యాస్ పొయ్యి కింద పెట్టడం వల్ల మూలల్లో దాగి ఉన్న నెగిటివ్ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. నకారాత్మక శక్తులు ఉంటూ ఉంటాయి, కొన్ని ఇళ్ళల్లో ఉంటూ ఉంటాయి. వాటి వల్ల కూడా మనకు ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. వాటి నుంచి కూడా మనం బయటపడడానికి ఈ పరిహారం మనకు పనిచేస్తుంది అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అందుకే శుక్రవారం రోజు ఉదయాన్నే సూర్యోదయానికి ముందే నిద్రలేవండి. అలా లేచిన తర్వాత శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. ఇంటి వాకిలి శుభ్రం చేసుకుని ఎవరైతే జాతక సమస్యలు, జాతక దోషాలు ఉన్నాయో అట్లాంటి వారు శుక్రవారం పూట స్నానం చేసేటప్పుడు ఆ నీటిలో ఒక కర్పూరం బిళ్ళను తీసుకొని చేతిలో మెదిపేసి ఆ కర్పూర బిళ్ళని నీటిలో కలిపి స్నానం చేస్తే చాలా మంచిది. చాలా ఇలా చేస్తే జాతకంలో ఉండే అన్ని రకాల సమస్యలు, బాధలు పోతాయి. ఆ తర్వాత మీరు మీ ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఇలా చేయటం వల్ల అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఇక శుక్రవారం రోజు వంటగదిలో ఈ చిన్న పరిహారం చేసుకుంటే చాలు, లక్షలు కాదు కోట్లు వస్తాయి. లక్ష్మీదేవి ధనతాండవం చేస్తుంది అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. గ్యాస్ స్టవ్ అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. గ్యాస్ స్టవ్ ఎప్పుడూ కూడా నీట్గా ఉండేలాగా చూసుకోవాలి. కొంతమంది గ్యాస్ స్టవ్ మీద పాలు పొంగిపోయి ఉన్నా కానీ వాళ్ళు అలాగే వంట చేస్తూ ఉంటారు. మీరు ఒకవేళ అప్పటికప్పుడు క్లీన్ చేసుకోకపోతే అంత పని మొత్తం సమయం వెళ్ళిపోయాక వెంటనే క్లీన్ చేసేయండి. క్లీన్ చేసుకోవడం కష్టం. చుట్టుపక్కల అలాగే ఉంచకుండా మనం వంట క్లాత్తో క్లీన్ చేసుకుంటూ ఉండాలి కదా. మనం అంటే వంట చేసుకునే బండ ఇవన్నీ కూడా క్లీన్గా ఉంచుకోవాలి. అలా ఉంచుకున్నప్పుడే మన ఇంట్లో ఎట్లాంటి ఇబ్బంది అనేది ఉండదు. ఒకవేళ మనం వంటగదిలో చివరిగా వంద ఉన్నా లేకపోయినా, మనం వంటగది చూడడానికి బాగోలేకపోయినా మన ఇంట్లో ఇంట్లోకి చెడు అనేది ప్రవహించేస్తుంది. కాబట్టి మీరు ఇలా నీట్గా ఉంచుకోండి. ఆ తర్వాత ఈ పరిహారం చేసుకోండి. శుక్రవారం పూట రాత్రికి నిద్రపోయేటప్పుడు ఒక చిన్న ప్లేట్ని తీసుకోండి. తీసుకున్న తర్వాత మీ దగ్గర నల్ల నువ్వులు ఉంటే అవి తీసుకోండి, లేకపోతే ఒక స్పూన్ అన్ని ఆవాలు తీసుకోండి. ఆవాలు లేదా నువ్వులు ప్లేట్లో వేసేసి చిటికెడంత పసుపు కుంకుమలు పోసేయండి. ఆ రెండు రూపాయల బిళ్ళను కూడా పెట్టండి. ఆ తర్వాత ఈ ప్లేట్ను తీసుకొని వెళ్ళి గ్యాస్ స్టవ్ పొయ్యి కింద పెట్టండి. అలా పెట్టి వదిలేయండి. ఇలా చేయడం వల్ల ఏమవుతుంది అంటే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది, ఐశ్వర్యం అనేది ఇస్తుంది, మీ ఇంటి వైపు అట్రాక్ట్ అవుతుంది. కొంతమంది చేసే రకరకాల ఉంటుంది కదా, అట్లాంటివన్నీ కూడా పోతాయి. జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళిపోతుంది.
వంట మంచిగా వస్తుంది. ఎంత ఇంట్రెస్ట్ పెట్టి వండినా వంట అంతా కుదరదు. అలా చాలామంది అనుకుంటూ ఉంటారు. మేము ఎంత కష్టపడి వండినా ఏం చేసినా అస్సలు రావట్లేదు, మాకు వంట చేయాలంటే చిరాకు వస్తుంది, అసలు వంట రుచిగా ఉండడం లేదు, వంటగదికి వెళ్ళాలనే మాకు ఇబ్బందిగా కలుగుతుంది అనుకుంటూ ఉంటారు కదా. అట్లాంటి వారికి ఈ పరిహారం అయితే బాగా పనిచేస్తుంది, బాగా అనుకూలిస్తుంది కూడా, చక్కగా సిద్ధిస్తుంది. కాబట్టి ప్రయత్నించండి. అంతేకాదు, ఇలా ఈ స్టవ్ను మీరు వంటగదిలో పెట్టడం వల్ల ఇంటి పరంగా బాగుంటుంది. మన ఇంట్లో మనకు తెలియకుండా కొన్నిసార్లు గొడవలు జరుగుతూ ఉంటాయి, ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకు ఇలా జరుగుతుందో కూడా తెలియక మనం సతమతమైపోతూ పరిస్థితిలో ఉండిపోతాము. కొన్నిసార్లు మనకు అర్థం కాదు, మేము ఎన్ని పరిహారాలు చేసుకున్నాం, ఇదంతా దేవుడు ఆరాధిస్తున్నాం, పూజిస్తున్నాం, అయినప్పటికీ కూడా మాకు ఎందుకు ఇన్ని బాధలు, ఇన్ని కష్టాలు, మనం కొన్నిసార్లు ఇబ్బంది పడిపోతూ ఉంటాం. ఈ పరిహారం చేస్తే ఇబ్బందులు అన్నీ కూడా పోవటం కాబట్టి ఈ విధంగా ఆచరించండి. రాత్రంతా కూడా ప్లేట్ను అక్కడ పెట్టండి. రాత్రంతా పెట్టిన తర్వాత ఉదయం లేచిన తర్వాత ప్లేట్ని వాటిలో ఉన్న వస్తువులన్నింటినీ కూడా ఒక కవర్లో పోసేసి పారే నీటిలో పడవేయండి. పారే నీటిలో పడవేయండి, లేదంటే పచ్చటి చెట్ల మొదల్లో పడవేయండి. రెండు రూపాయల బిల్లను మాత్రం దానం చేయవచ్చు, లేదంటే దేవాలయాల హుండీలలో వేయవచ్చు. నల్ల నువ్వులు అతీంద్ర శక్తులు ఉంటాయి, లేదంటే ఆవాలు కూడా చాలా శక్తివంతంగా పనిచేస్తాయి. గుర్తుపెట్టుకోండి, ఆవాలు కావచ్చు, నువ్వులు కావచ్చు, మనకు తెలియకుండా మన ఇంట్లో దాగి ఉండే చెడును శక్తిని తీసేయడానికి దిష్టిగా పనిచేస్తాయి. ఇది చాలామందికి కూడా ఆచరిస్తూ ఉంటారు, చాలామంది చేస్తారని సిద్ధశాస్త్రంలో చెప్పడం జరిగింది. అందుకే మీరు కూడా శుక్రవారం ఈ పరిహారం చేయండి. శుక్రవారం చేయడం కుదరని వారు ఏ రోజు చేసుకున్నా సరే మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఈ పరిహారానికి రాత్రి సమయంలో మాత్రమే చేయాలి. ఎందుకంటే చెడు అనేది ఉదయం కంటే కూడా రాత్రి సమయంలో అధికంగా ఉంటుంది. చెడు వల్లనే ఇబ్బందులు కలుగుతూ ఉంటుంది. చెడు అంటే జ్యేష్ఠాదేవి కావచ్చు, దరిద్ర దేవత కావచ్చు, మనిషి రూపంలో కావచ్చు. చెడు ఎలా అయినా సరే ఇంట్లోకి ప్రవేశించవచ్చు. ఆ ప్రవేశించకుండా ఉండడానికి ఈ పరిహారం రాత్రంతా సమయంలో మనకు చక్కగా అనుకూలిస్తుంది. కాబట్టి ప్రయత్నించండి. ఇక ఈ పరిహారం చేసేటప్పుడు ఇతరులతో చెప్పకూడదు, పంచుకోకూడదు. రహస్యంగా మీరు చేసుకుంటే సరిపోతుంది సరిపోతుంటుంది. చాలా అద్భుతమైతే మీరు చూసే అవకాశం ఉంటుంది. ఇంత ఇంటి పరంగా ప్రశాంతమైన వాతావరణంతో పాటు ఇంట్లో సుఖ సంతోషాలు కూడా కలగడానికి అవకాశం ఉంటుంది. ఈ పరిహారం చేయడంతో పాటు గ్యాస్ పొయ్యి విషయంలో తప్పనిసరిగా కొన్ని నియమాలు కూడా పాటించాలి. గ్యాస్ స్టవ్ అంటే సాక్షాత్తు లక్ష్మీదేవితో సమానం. ఎవరైనా పూజలు కానీ, వ్రతాలు కానీ, నోములు కానీ నోచుకున్నప్పుడు ఖచ్చితంగా గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసి పూజకు చేయవలసిన ప్రసాదాలను తయారు చేస్తూ ఉంటాం. చాలామంది ఆ శుభ్రం చేసే సమయంలో సంపూర్ణంగా శుభ్రం చెయ్యరు. కేవలం గ్యాస్ స్టవ్ నీటితో కడిగేసి శుభ్రం చేస్తే సంపూర్ణంగా అని భావిస్తూ ఉంటారు. కానీ చాలామంది కాకపోతే అది సంపూర్ణంగానే పరిగణింపబడదు. ఎందుకంటే గ్యాస్ స్టవ్ ఒకటి శుభ్రం చేస్తే సంపూ శుభ్రం అయినట్లు కాదు. గ్యాస్ స్టవ్ని శుభ్రం చేశాక గ్యాస్ స్టవ్ వెనుక ఉండే గోడను కూడా శుభ్రం చేయాలి. ఇది ముఖ్యంగా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. గ్యాస్ స్టవ్ దగ్గర ఉన్న బండను కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఇలా శుభ్రంగా తప్పకుండా శుభ్రం చేసుకోవాలి. ఇలా మనం గ్యాస్ స్టవ్ దగ్గర వాడే మసిగుడ్డను కూడా రోజు ఒక్కసారి అయినా ఉతకాలి, లేదైనా వారానికి ఒక్కసారైనా శుభ్రం చేసుకుంటూ ఉండాలి. కాబట్టి అందరూ కూడా గ్యాస్ స్టవ్ విషయంలో ఈ నియమాలను పాటించండి. ఆనందంగా సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.